ఓం నమః శివాయ.
నమస్కారం అండి. మార్గశిర శుద్ధ పాడ్యమి పోలి కథ. కార్తీక మాసం మొత్తం చేయడం వీలు కాని వారు కనీసం మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఉదయం దీపం వెలిగించి ఆ పరమేశ్వరునికి నమస్కరిస్తే చాలు, కార్తీక మాసం మొత్తం చేసినంత ఫలితం లభిస్తుంది. దీనికి మన పురాణాల్లో ఒక కథ ఉంది. ఒక చాకలి ముసలి ఆవిడకు ఐదుగురు కోడళ్ళు ఉన్నారట. ఆమె ఐదవ కోడలి పేరు పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయటం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోతూ ఉండేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎటువంటి ఆటంకం కలగలేదు.
పెడతచ్చు కదా.
కానీ పెళ్ళైన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయటానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనుక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడలను తీసుకొని గుడికి వెళ్తూ ఉండేది. అలానే తన భర్త అమాయకుడవటం వలన ఆమెను ఇంట్లో వారు అందరూ కూడా తక్కువగా చూస్తుండేవారు. ఇంటిలో పని మొత్తం ఆమెతోనే చేయిస్తూ ఉండేవారు. ఆమె అత్తగారు మిగిలిన కోడలతో కలిసి ఆశ్వయుజ బహుళ అమావాస్య నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామునే లేచి ఏటిలో చన్నీటి స్నానం చేసి దీపం పెట్టుకునేవారు. ఇలా ఒక నెల గడిచిన తరువాత కార్తీక పాడ్యమి నాడు చిన్న కోడలు పోలిని ఇంటికి కాపలా పెట్టి మిగిలిన కోడళ్లను తీసుకొని నది ఒడ్డుకు వెళ్ళింది. కానీ చిన్న కోడలైన పోలి చాలా బాధపడి, అయ్యో, నేను కార్తీక మాసం మొత్తం పూజ చేయలేకపోయినా కనీసం ఈ ఒక్క రోజు కూడా ఆ పరమేశ్వరునికి దీపం పెట్టుకోలేకపోతున్నానే అని బాధపడి పెరుగును చిలకగా కవ్వానికి అంటిన వెన్నను తీసి పత్తి చెట్టు కింద రాలిన పత్తితో వత్తి చేసి ప్రమిదిలో పెట్టి శుభ్రంగా నూతి వద్ద స్నానం చేసి రుబ్బురోలును శుభ్రంగా కడిగి దానినే శివలింగం అని భావించి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించింది. అత్తగారు వాళ్ళు తీసుకుని వెళ్ళగా మిగిలిన చలిమిడిని ప్రసాదంగా సమర్పించింది.
అత్తగారు వచ్చి తిడుతుందనే భయంతో ఆ దీపం కనబడకుండా దానిపై చాకలి బాణ బోర్లించింది. దేవతలు ఆమె భక్తికి సంతోషించి దివ్య విమానాన్ని తెచ్చి ఆమెను బొందెతో కైలాసానికి తీసుకుని వెళ్లారు. ఊళ్ళో ఉన్నవారంతా చాకలిపోలి స్వర్గానికి వెళుతుంది అనుకుంటూ వింతగా చూశారు. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది.
ఇంకొకటి కూడా తీసుకో.
విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తరువాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుండి కిందకి వేలాడసాగారు. అది చూసిన విష్ణుదూతలు పోలితో వారికి పోలిక లేదంటూ ఈ పోలి అధిక భక్తితో జ్యోతిని వెలిగించింది కనుక స్వర్గానికి తీసుకుని వెళ్తున్నాం, మీకు ఆ అదృష్టం లేదు అని వాళ్లను కిందకు తోసేశారు. పోలి మాత్రం బొందెతో స్వర్గానికి వెళ్ళిపోయింది. పోలి శరీరంతో స్వర్గానికి వెళ్ళిన పుణ్యాత్మురాలు. అందుకే ఆమెను తలుచుకుంటూ కార్తీక అమావాస్య తెల్లవారుజామున నది ఒడ్డున దీపాలు వెలిగించి ఆమెను గుర్తు చేసుకుంటూ ఆమె కథను చెప్పుకుంటూ నీటిలో దీపాలు వదిలిపెడతారు స్త్రీలంతా. అది పోలి స్వర్గానికి పోవడం అంటే.
ఓం నమః శివాయ.